Welcome to Meera Vihari channel. ఈరోజు మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే, నేను మొన్న వెళ్ళొచ్చాను అనమాట గుడిమెట్ల రామన్నపేటకి. ఆ వీడియోకి మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు. సో ఇంకా ప్రజెంట్గా అయితే ఏ వీడియో చేయాలనేది మీ ఒపీనియన్ మీద డెసిషన్ అనమాట. మీరు కింద కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేసి కొత్త వారికి సబ్స్క్రైబ్ చేసుకోండి. Diamond hunting వీడియోస్ ఏ ప్రాంతాల్లో చేయమని మీరు రిక్వెస్ట్ వీడియో చేయాలనుకుంటున్నాను, ఏ ప్రాంతంలో మీకు ఇంట్రెస్ట్గా ఉందో చెప్తే ఖచ్చితంగా నెక్స్ట్ వీక్ ఆ ప్రాంతానికి వెళ్ళి నేను అప్డేట్ అయితే ఇస్తాను ఫ్రెండ్స్. తప్పకుండా ఇప్పుడు మ్యాక్సిమం ఎక్కువ మంది అడుగుతుంది కోళ్ళూరు పంతులు గారి పొలం గురించి చేయమంటున్నారు. తప్పకుండా నేను నెక్స్ట్ వీక్ నేను ట్రై చేస్తాను, హార్డ్లీ ట్రై చేస్తాను. ఖచ్చితంగా నెక్స్ట్ వీక్ ఒక వీడియో అయితే రాబోతుంది కోళ్ళూరు నుంచి, పంతులు గారి పొలం నుంచి. అక్కడ అసలు ఏంటనేది గ్రౌండ్ లెవెల్లో మళ్ళీ మీకు రిపోర్టింగ్ నేను చేస్తాను. Meera Vihari తప్పకుండా మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తారు. సో ఇప్పుడైతే పంతులు గారి పొలంలో అయితే వజ్రాలు అయితే దొరుకుతున్నాయి, వార్తలు వస్తున్నాయి. కానీ మనం అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ సిచ్యువేషన్ బట్టి ఖచ్చితంగా తెలుసుకొని మీకు చెప్తాను ఫ్రెండ్స్. ఒకటి చెప్తున్నాను, వజ్రాలు వేటకు వెళ్ళినప్పుడు మట్టుకి ఇప్పుడైతే వేసవికాలం కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఎందుకంటే జాగ్రత్తగా లేకుండా మనం వెళ్తే కొద్దిగా ఇబ్బంది పడాల్సి వస్తుంది. కొండ ప్రాంతాల్లో కానివ్వండి, అలాగే పొలాల్లో కానివ్వండి, వెతికేటప్పుడు ఖచ్చితంగా మన దగ్గర వాటర్ అనేది మస్ట్ షుడ్గా ఉండాలి. ఎందుకంటే మనమే గుడిమెట్ల వెళ్ళిన రోజు త్వరగా రావచ్చు కదా అని ఎర్లీ మార్నింగ్ వెళ్ళాను కదా, అంటే 8ంటికల్లా అక్కడ కొండపైకి వెళ్ళిపోయాను మన గుడిమెట్ల కొండపైకి. ఆ కొండ ఎక్కేసరికి అప్పటికే ఎండ మొదలైంది. అసలు ఇంకా పైన కదా చెట్లు కూడా వేసవికాలం కదా అంతా ఎండిపోయి ఉన్నాయి ఫ్రెండ్స్. అక్కడ పైన ఎండిపోయి ఉండటంతో నేను అనుకున్నాను వెంటనే తిరిగి వచ్చేస్తాను, అంతా ఎండ ఉండదు, చెట్టు కూడా ఉంటాయి కదా, వాటి కింద కూర్చోవచ్చు, కాసేపు సేద తీరొచ్చు అనుకున్నాను. కానీ అక్కడంతా ఓపెన్ అయిపోయింది. అసలు ఆకులన్నీ రాలిపోయి, ఆ చెట్లు నిండా ఆకులు ఉండాల్సి అన్నీ రాలిపోయినాయి ఫ్రెండ్స్. అలా ఉందన్నమాట. ఇంకేం చేయాలో అర్థం కాలేదు. సరే వెళ్ళినందుకు ఖచ్చితంగా మనం అప్డేషన్ అయితే ఇవ్వాలి కదా ఫ్రెండ్స్, అప్డేషన్ ఇవ్వడానికి కదా మనం వెళ్ళింది. అందుకోసం ఇంక వెళ్ళి అక్కడ వీడియో చేశాను అనమాట. సో ఆ వీడియోని అయితే మీరు మంచిగా ఆదరించారు. సో గ్రౌండ్ లెవెల్లో ఇప్పటి నుంచి ఫేక్ న్యూస్ అనేది ఉండదు ఫ్రెండ్స్. గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి అక్కడ రిపోర్టింగ్ అయితే చేస్తాను అనమాట. వజ్రాల వేట ఎలా ఉంది, ఏం చేస్తున్నారు అనేది నేను చెప్పబోతున్నాను. ఖచ్చితంగా మీరు ఇలాగే ఆదరించుకుంటూ పోండి. ఖచ్చితంగా మీకైతే 100% ఎఫెక్ట్ పెట్టి మీకు వీడియోలు అయితే చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఇంకొకటి చెప్తున్నాను ఫ్రెండ్స్, వజ్రాల వేటకి వెళ్ళే సమయంలో మన దగ్గర ఏమన్నా అంటే మీరు ఎలా వెళ్తున్నారు అనేది మెయిన్ డిపెండ్ అవుతుంది ఫ్రెండ్స్. కొంతమంది ఏంటంటే వెహికల్స్, ఓన్ వెహికల్స్ ఉంటే వెహికల్స్ మీద వెళ్తే బెటర్ then. ఎందుకంటే ట్రావెల్ చేసి వెళ్ళడం అంటే ఖచ్చితంగా మీరు బిఫోర్ ముందు రోజు వెళ్ళాలి. అంటే ఇప్పుడు రేపు మీరు Diamond hunting చేయాలంటే ఈ రోజు నైట్ అక్కడ దగ్గరలోకి వెళ్ళిపోయి నియర్ బై బస్ స్టాండ్ కానీ, నియర్ బై <clears throat> railway station కానీ ఉంటే అక్కడ స్టే చేసి మరుసటి రోజు అంటే ఎర్లీ మార్నింగ్ మీరు అక్కడికి చేరుకునే విధంగా ప్లాన్ చేసుకోవాలి. మీరు చేయాలి Diamond hunting అనే రోజే మీరు బయలుదేరి వెళ్ళి, అంటే అదే రోజు ఉదయం 6ంటికి బయలుదేరి మీరు అక్కడికి వెళ్ళేసరికి ఖచ్చితంగా మధ్యాహ్నం కూడా అయిపోతుంది అనమాట. ఆ రోజంతా వేస్ట్ అయిపోతుంది. కాబట్టి బిఫోర్ రోజు మీరు ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది అనేసి నా ఉద్దేశం అనమాట. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే నేను ఫస్ట్ నుంచి కూడా నేను ఫేస్ చేశాను కాబట్టి మీరు Diamond hunting చేసే విధంగా అయితే ఖచ్చితంగా ముందు రోజు బయలుదేరి వెళ్ళి ఒక రోజు నైట్ అక్కడ స్టే చేసి మరుసటి రోజు ఉదయాన్నే Diamond hunting చేసే విధంగా ప్లాన్ చేసుకోండి ఫ్రెండ్స్. అంటే నాకు వచ్చేసి వెహికల్ అంటే మా ఫ్రెండ్స్ వెహికల్ మీద వెళ్ళి అక్కడ Diamond hunting చేశాను కాబట్టి ఎర్లీ మార్నింగ్ వెళ్ళాను. సో అలాగే అక్కడ జనాలు కూడా తర్వాత అంటే మేము రిటర్న్ అవుతున్న సమయంలో గుడిమెట్లలో వస్తున్నారు. అప్పుడు అంటే టిఫిన్స్ చేసేసి వాళ్ళు అంటే ఒక 9, 9:30కి అలా ఎక్కుతున్నారు గుట్ట మీదకి. అప్పటికి మేము రిటర్న్ అయిపోయాం అనమాట. సో అక్కడ మెయిన్ మన కాన్సెప్ట్ ఏంటంటే అక్కడికి వెళ్ళినందుకు సాటిస్ఫాక్షన్ ఉంది. ఎందుకంటే మన వన్ ఆఫ్ the subscriber అన్న అక్కడ ఉన్నారనమాట. అక్కడ రియాలిటీ ఫ్యాక్ట్ ఏంటనేది మీకు కళ్ళకు కట్టినట్టు వివరించారు బ్రదర్, హెడ్స్ ఆఫ్ బ్రదర్. మీకు అలా ఉండాలండి. మెయిన్లీ ఇప్పుడు మనకు వచ్చే మెసేజ్ ఎలా ఉండాలంటే మీ అందరికీ యూజ్ అయ్యే విధంగా ఉండాలి. ఎక్కడ కూడా మరి కల్పితాలు ఉండకూడదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక వీడియో మన నుంచి వస్తుందంటే ఆ వీడియోకి ఎంతో నాకు రెస్పాన్సిబిలిటీ ఉంటుంది కాబట్టి ఉన్నది ఉన్నట్లుగా చెప్పడానికి నేను ట్రై చేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి నేను రిపోర్టింగ్ అయితే చేయబోతున్నాను. ఇదే నా మెయిన్ ధ్యేయం. ఏంటంటే మనలాంటి వాళ్ళు అక్కడికి వెళ్ళి ఏం చేయాలి, ఎలా ఉండాలి, ఎక్కడ తినాలి, వసతి ఏమైనా ఉందా అనేది ఈ వీడియోస్లో నేను చేయబోతున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా మీరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీ అమూల్యమైన లైక్ అనేది నాకు ఎంత బూస్టింగ్ ఇస్తుందంటే 100 ఏనుగుల బలంతో సమానం అనమాట. లైక్ చేసి అలాగే కొత్త వారిని సబ్స్క్రైబ్ ఎందుకు చేసుకోవాలంటున్నానంటే మన కంటెంట్ చూసి వాళ్ళు diamonds గురించి కొంత అవగాహన తెచ్చుకుంటారనేసి. సో ఈ విధంగా మీకు నా సబ్స్క్రిప్షన్ ద్వారా మంచి మెసేజ్ అనేది అందుతుంది. అలాగే మీ లైక్ ద్వారాగా నాకు అనేది ఒక బూస్టింగ్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. వీడియో అయితే మనది అయిపోయింది ఫ్రెండ్స్. సీజన్లో మొదటి వీడియో గుడిమెట్ల నుంచి గ్రౌండ్ లెవెల్లో మీకు ఇచ్చాను. నెక్స్ట్ వీడియో వచ్చేసి కోళ్ళూరు పంతులు గారి పొలం. 100% నెక్స్ట్ వీక్ అయితే నేను ప్లాన్ చేస్తాను. ఖచ్చితంగా అయితే మీ సపోర్ట్ నాకు ఎంత ఇస్తారు అంతకు మించి 1000 రెట్లు నేను వీడియో చేయబోతున్నాను అనమాట. మీ ఆ ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వబోతున్నాను. ఎలా వెళ్ళాలి, ఎక్కడ స్టే చేయాలి, అలాగే ఫుడ్ అకామిడేషన్ ఎలాగా అనేది నేను మొత్తం కూలంకషంగా చెప్తాను. మరియు మీకు ప్రైసింగ్తో సహా అంటే ఎంత ఖర్చు అవుతుందో కూడా చెప్తాను. కానీ ఖర్చు ఒకటి ఆలోచించుకొని మీరు అంత దూరం వెళ్తున్నారు, ఒకటి ఆశావాహులుగానే వెళ్తున్నారు. సో వెళ్ళగానే దొరికితే అసలు మనంత అదృష్టవంతులే ఉండరు అనమాట అక్కడ. సో జాగ్రత్తగా ఖర్చు విషయంలో జాగ్రత్తగా చూసుకుని వజ్రాలు వేట చేస్తే బెటర్ అని నేను అనుకుంటున్నాను. మీరేమంటారు కామెంట్ చేయండి. సో అంతేకాదు కోళ్ళూరులో పంతులు గారి పొలం ఫేమస్ అని పంతులు గారికి కొన్ని వందల ఎకరాలు ఉందనేసి అక్కడ తెలియవచ్చిందనమాట. సో ఈ పంతులు గారి పొలంలో మనం వజ్రాలు వేట చేయబోతున్నాం. మీరు కూడా పార్టిసిపేట్ అవ్వండి. మ్యాక్సిమం అయితే నేను నెక్స్ట్ సండేకి ఖచ్చితంగా నేను చేయబోతున్నాను పంతులు గారి పొలంలో. మీరు కూడా నాతో కలిసి దాంట్లో పార్టిసిపేట్ చేయండి. అక్కడ గ్రౌండ్ లెవెల్లో మనం నిజాలు తెలుసుకుందాం. ఇప్పుడు వచ్చే న్యూస్ అని నిజమా, పుకార్లా దొరికినాయి, అసలు దొరికినాయా, అక్కడ ఈ మధ్య కాలంలో దొరికినాయా, దొరికితే ఎంత, ఏ కాస్ట్ అనేది మొత్తం వివరంగా అడిగి అక్కడ ఉన్న వాళ్ళతో తెలియజేసుకుని మనం మీ అందరితో పార్టిసిపేట్ అంటే పంచుకుంటాను ఫ్రెండ్స్. ఒకటి తర్వాత కోళ్ళూరు తర్వాత నెక్స్ట్ పరిసర ప్రాంతాలు అంటే ఆ వెంకటాయపాలెం కొండల్లో కూడా Diamond hunting అనేది జరుగుతుందని చెప్పాను కదా.
మరుసటి వీడియో కూడా వెంకటాయపాలెం వీడియో రాబోతుంది అనమాట. సో మీరు ఆదరించే దాన్ని బట్టి ఉంటుంది అనమాట. ఖచ్చితంగా మీరు ఆదరిస్తూ ఉంటే 100% ఎఫర్ట్ పెట్టి మా వీడియోస్ అనేది చేస్తుంటాం ఫ్రెండ్స్. మీ ఆదరణ మీదే ఆధారపడి ఉంటుంది. ఇంకా తర్వాత మీకు అందరికీ తెలిసి ఉంటుంది గాజులపల్లి సర్వలక్ష్మీ నరసింహస్వామి వంకలో వజ్రాల వేట. నెక్స్ట్ ఈ Kolluru Venkatayapalem, after that Gajulapalli video వస్తుంది. తర్వాత సిరీస్లో జొన్నగిరి, అలాగే కడప జిల్లాలో ఉన్నటువంటి పుష్పగిరికి కూడా మనం వెళ్ళబోతున్నాం. సో ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయింది, అంటే నా సీరియల్ స్టార్ట్ అయింది, నా సిరీస్, సీరియల్ కాదు సారీ క్షమించండి, సిరీస్ వజ్రాల వేట సిరీస్ అనేది మళ్ళీ ప్రారంభించాను. తప్పకుండా గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి మనం అక్కడ ఏం జరుగుతుంది అనేది నేను వివరిస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ నుంచి నా మీద బాధ్యత అనేది పెరిగిపోయింది. మీకు 100% నెంబర్ 1 సమాచారం మాత్రమే మీ దగ్గరికి చేరవేస్తాడు ఈ మీరా విహారీ. సో ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి ఈ సిరీస్ తర్వాత నేను డైమండ్ హంటింగ్ వీడియోస్ని మన ఛానల్ని వేరే లెవెల్లోకి షిఫ్ట్ చేయబోతున్నాను. అంటే ఇక్కడ నుంచి డైమండ్ హంటింగ్ వీడియోస్ అడపదడప మాత్రమే వస్తాయి. ఇక్కడ నుంచి India all India tour and travels ఛానల్గా మారబోతుంది మన ఛానల్. సో ఇప్పటి వరకు డైమండ్ హంటింగ్ వీడియోస్ చూసి నన్ను ఎంత ఆదరించారో, నెక్స్ట్ ఈ ఛానల్ కూడా మీరు ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, నేను ఒకటే చెప్తున్నాను, మీ అందరి ఆదరణ అభిమానాలు ఇలాగే ఉంటాయి. సో నేను పూర్తిగా మానేస్తానని అయితే నేను చెప్పను, ఎందుకంటే డైమండ్ హంటింగ్ వీడియోస్ కూడా కంటిన్యూ చేస్తాను. బట్ ఈ మన భారతదేశంలో ఎక్కడెక్కడ ఒక లెవెల్లో ఉన్నటువంటి ప్రదేశాలు ఉన్నాయి, అంటే మన వాళ్ళు ఎవరైతే వెళ్ళి చూడలేని ప్రదేశాలు ఉన్నాయో అవి అన్నింటినీ మీ కళ్ళకు కట్టినట్లుగా నేను చూపించబోతున్నాను. మీ ఆదరణ మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పటి వరకు నాకు ఎంత మీ అభిమానాన్ని, మీ ఆప్యాయతల్ని నాకు పంచారు, ఇక ముందు కూడా అలాగే పంచుతారని మనసారా ఆకాంక్షిస్తున్నాను. ఎందుకంటే నేను తొలి అడుగు వేసిన అప్పటి నుంచి కూడా మీరు నా వెన్నుంటే నడిపించారు, 100% నడిపించారు. కొన్నిసార్లు నేను బాధపడ్డాను కూడా, బ్యాడ్ కామెంట్స్ వస్తుంటాయి అని అసలు పట్టించుకోను ఫ్రెండ్స్. ఎందుకంటే ఒకటి చెప్తున్నాను ఫ్రెండ్స్, ఇంకొకటి ఏంటంటే బ్యాడ్ కామెంట్స్ చేసే వారి ద్వారాగానే మనలో కసి, పట్టుదల, ఇంకా శ్రమపడాలి, కష్టపడాలనే ధోరణి పెరుగుతుంది ఫ్రెండ్స్. వారికి కూడా నేను అభినందిస్తాను. సో నన్ను తిట్టుకొని ఉండొచ్చు, కానీ నేను వారికి కూడా అభినందనలు తెలియజేస్తాను. వారి వల్లే కదా మన ఛానల్ ఇంత గ్రోత్లోకి వచ్చింది. పొగిడేవాళ్ళు ఉండాలి, తిట్టేవాళ్ళు ఉండాలి, విమర్శించే వాళ్ళు ఉండాలి, సలహా ఇచ్చేవాళ్ళు ఉండాలి. అందరూ కలబలుపుకుంటేనే ఈ మీరా విహారీ ఛానల్. సో మీ అందరి సపోర్ట్తో ఎలా ముందుకు వెళ్తున్నాను, ఖచ్చితంగా ఈ all India tours and travels channel కూడా మీరు ఆదరిస్తారని అనుకుంటున్నాను. టూర్స్ అండ్ ట్రావెల్స్ అంటే దీనికి ఏమీ మళ్ళీ ప్రత్యేకం కాదు, జస్ట్ మన బ్లాగ్ వీడియోసే వస్తాయి. అక్కడ జరుగుతున్నటువంటి విషయాలు వివరించి మీ అందరికీ కూడా కళ్ళకు కట్టినట్టుగా చూపించబోతున్నాడు ఈ Meera Vihari vlogs. So friends, ఇప్పటివరకు మీరు ఎలాగైతే ఆదరించారో ఇక ముందు కూడా అలాగే ఆదరిస్తారా కోరుకుంటున్నాను. అలాగే మీ ఆదరణ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని వేడుకుంటున్నాను. ఇంతటితో విరామం తీసుకుందాం. Meera Vihari vlogs signing out. Jai Hind.